హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే bobbatlu easyga Ela cheyali ఇప్పుడు చూపిస్తున్నా. ఈ విధంగా చేస్తే బొబ్బట్లు చాలా స్మూత్గా వస్తాయి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. వీటిని bakshalu అని కూడా అంటారు. చాలామంది ఉగాది రోజు ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. వీటిని చాలా ఈజీగా చేయొచ్చు. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని పప్పు అయితే నానబెట్టుకోవాలి. నేనైతే 2 గ్లాసుల పప్పు అయితే నానబెట్టుకున్నాను. ఈ పప్పును ఫస్ట్ ఒక 2 టైమ్స్ వాటర్తో మంచిగా వాష్ చేసుకొని తర్వాత మళ్ళీ వాటర్ వేసి ఒక 3-4 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. మీకు టైం లేకపోతే 2 అవర్స్ అయినా పక్కన పెట్టుకోండి. పప్పు నానిపోయినాక ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో ఈ పప్పు అయితే వేసుకోవాలి. పప్పు మునిగేంత వరకు ఆ కుక్కర్లో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. అందులోనే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. 3 విజిల్ తర్వాత పప్పు ఈ విధంగా అవుతుందండి. మెత్తగా అయినా పర్వాలేదు. తర్వాత ఇలా హోల్స్ ఉండే గిన్నెలో ఆ వాటర్ని మొత్తం వడపెట్టుకోవాలి. ఈ పప్పును వడపెట్టుకున్నాక మళ్ళీ అదే కుక్కర్లో ఈ పప్పునైతే వేసుకోవాలండి. మీరు కుక్కర్లో చేయకూడదు అంటే మందంగా ఉండే గిన్నెలో కూడా వేసుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటే అది తొందరగా మాడకుండా ఉంటుంది, అందుకే నేను ఇందులో చేస్తున్నా. పప్పు వేసుకున్నాక ఒక గరిటె తీసుకొని, లేకుంటే పప్పు గుద్దునైనా తీసుకోండి. చాలా మెత్తగా చేసుకోవాలి ఆ పప్పుని. మనం ఆల్రెడీ మెత్తగా ఉడికించుకున్నాం కదా, గరిటెతో ఇలా అంటే చాలు, అది మెత్తగా అయిపోతుంది. పప్పు ఏమీ లేకుండా ఇలా మెత్తగా చేసుకున్నాక మనం 2 గ్లాసులు పప్పు వేసుకున్నాం కదా, 2 గ్లాసులు బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ ఏం అవసరం లేదండి, 2 గ్లాసులు అయితే కరెక్ట్గా సరిపోతుంది మనకి. అంతా కలిసేలా కలుపుకున్నాక స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలో, లేకుంటే అడుగు అంటేస్తూ ఉంటుంది. బెల్లం కరిగి పప్పు మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు మనం ఉంచుకోవాలండి స్టవ్ పైన. పప్పు మొత్తం దగ్గరికి అయ్యేలోపు వేరే గిన్నె తీసుకొని అందులో 2 గ్లాసులు మైదా పిండి అయితే వేసుకోవాలి. అందులో పావు టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ ముద్దలా తిక్కుగా కాకుండా కొంచెం పలుచగా కలుపుకోవాలి. అప్పుడే మనం బొబ్బట్లు చేసేటప్పుడు మనకు చాలా ఈజీగా వస్తాయి. నెయ్యిని కానీ ఆయిల్ కానీ వేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి ఉంటే నెయ్యే ప్రిఫర్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా పిండిని కలుపుకొని పక్కనైతే పెట్టుకోవాలి. పైన కొంచెం నెయ్యిని కూడా వేసుకోండి. ఈ విధంగా పప్పు దగ్గరకు అయ్యేటప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని, అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి, అంటే యాలకుల పౌడర్ కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్టు. ఈ విధంగా మొత్తం దగ్గరకు అవ్వాలండి. దగ్గరకు అయితేనే మనకి బొబ్బట్లు చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని దీన్ని అందులో వేసుకొని కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి.
చూడండి, ఈ విధంగా కంప్లీట్గా చల్లారిపోయినాక మనకి నచ్చిన సైజులో రౌండ్గా బాల్స్లా చుట్టుకోవాలి. మీకు పిండి లూజ్గా అనిపిస్తే చల్లారి పెట్టుకుంటే ఆటోమేటిక్గా కొంచెం థిక్గా అవుతుందండి. అప్పుడే మనకి ఇలా చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనం ఏ సైజులో చుడతామో ఆ సైజులో అయితే బొబ్బట్లు వస్తాయండి. మైదా పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఇందులో కొంచెం పిండిని తీసుకొని ఇలా చేత్తో ఒత్తుకోవాలి. చేత్తో ఒత్తుకున్నాక మనం ఆల్రెడీ చుట్టు పెట్టుకున్నాం కదా, వీటిని అయితే ఈ మధ్యలో అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే కంప్లీట్గా క్లోజ్ చేసి ఎక్స్ట్రా పిండిని అయితే తీసేసుకోవాలి. మనం చేతికి నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుంటే మనకు అది ఈజీగా వస్తుంది. తర్వాత మళ్ళీ రౌండ్ బాల్గా చుట్టుకుంటే సరిపోతుంది. బొబ్బట్లు చేసేటప్పుడు మనకు ఒక మంచి కవర్ ఉంటే బాగుంటుందండి. మీ దగ్గర ఒక ఆయిల్ కవర్ ఉంటే తీసుకోండి, అందులో అయితే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. మీ దగ్గర ఆయిల్ కవర్ లేకపోతే మామూలు కవర్ అయినా సరిపోతుంది. దీన్ని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. దీనిపైన కొంచెం నెయ్యిని వేసుకొని మనం ఆల్రెడీ చుట్టు పెట్టుకున్నాం కదా చపాతీ పిండిని కవర్ పైన పెట్టుకొని చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ చపాతీలా చేసుకోవాలి. మీరు చపాతీ కర్రతో గట్రా చేయకండి, చేతికి నెయ్యి అప్లై చేసుకుంటే ఈజీగా ఇలా ఒత్తుతూ ఉంటే మనకి పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేస్తుంది. ప్యాన్ పైన కొంచెం నెయ్యిని వేసుకొని ఈ బొబ్బట్లను అయితే కాల్చుకోవాలి. అటు ఇటు తిప్పుతూ బొబ్బట్లు అయితే చేసుకోవాలి. ఒక బొబ్బట్టు అయ్యేలోపు ఇంకో బొబ్బట్టు చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. అది కాలేటప్పుడు కొంచెం టైం పడుతుంది కదా, అప్పుడు మనం ఇటు సైడ్ ఇంకోటి చేసేసుకుంటే తొందరగా అయిపోతాయి. మీకు బొబ్బట్లు చేయడం రాకపోతే చేతికి కొంచెం నెయ్యిని ఎక్కువ అప్లై చేసుకొని ఇట్లా చేతితో ఒత్తితే చాలా ఈజీగా చేసేయచ్చు. ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం బొబ్బట్లు అయితే కాల్చుకోవాలి. సేమ్ ఇలానే మిగతావన్నీ కాల్చుకోవాలండి.
ఈ విధంగా చేస్తే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. ప్యాన్ కొంచెం పెద్దగా ఉంది కదా, అందుకే నేను రెండేసి అయితే చేసేసాను, తొందర తొందరగా అయిపోతుందని. బొబ్బట్లు అయితే రెడీ అయిపోయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా చేస్తే చాలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. మా పిల్లలకైతే బొబ్బట్లు అంటే చాలా ఇష్టం, అందుకే నేను అప్పుడప్పుడు ప్రిపేర్ చేస్తూ ఉంటాను. బొబ్బట్లు కూడా చాలా స్మూత్గా ఉంటాయి. ఉగాదికి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి friends. Thank you for watching.